హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడే మా దగ్గర ఉన్న లండన్ ఎగ్జిబిషన్కి వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళాక మీకు మొత్తం ఎక్స్ప్లోర్ చేసి చెప్తాం. మేము మా పిన్ని వాళ్ళు కలిసి వెళ్తున్నాం ఎగ్జిబిషన్కి. గోయింగ్. ఇప్పుడే ఎగ్జిబిషన్ దగ్గరికి వచ్చినాం. మా డాడీ వాళ్ళు టికెట్స్ తీయడానికి వెళ్ళిళ్ళు. ఒకరికి 100 రూపీస్ టికెట్. మరి ఇషాన్ మీకు హాయ్ చెప్తాండు. అగోండి, అదే లండన్ బ్రిడ్జ్. దాని మీదకే ఎక్కబోతున్నాం ఇప్పుడు మనము. ఇగోండి, ఇదే లండన్ బ్రిడ్జ్. ఇప్పుడు కిందికి వెళ్తున్నాం మనం. ఇప్పుడు మనం లండన్ సిటీలోకి ఎంటర్ అయినాం. ఇక్కడ సెట్టింగ్స్ మాత్రం బాగున్నాయండి. మీరు రావాలంటే రావచ్చు.
ఇక్కడ మేము అందరం ఫొటోస్ దిగుతాం. ఇక్కడ ఫొటోస్ దిగేది ఉంది, అందుకే అందరు ఎక్కుతున్నారు. కానీ ఒక పర్సన్ వచ్చి ఒక్కరికి 50 రూపీస్ అన్నారు. అందుకే అందరు మళ్ళీ దిగి వెనకకి వెళ్ళిపోయారు. ఇప్పుడు మనం ఎగ్జిబిషన్ లోపలికి ఎంటర్ అవుతున్నాం. మా డాడీ ఏమో ముందుకెళ్ళి స్లో మోషన్ వీడియో తీసుకుందామని అన్నాడు, అందుకే మేము ముందుకెళ్తున్నాం. మళ్ళీ స్లో మోషన్ వీడియో. ఇప్పుడు మనం ఎగ్జిబిషన్లోకి వచ్చామన్నమాట. ఇక్కడ మాత్రం తినేటివి మాత్రం చాలా ఉన్నాయండి, కానీ రేట్లు మాత్రం మస్తు ఉన్నాయండి. ఒక చాక్లెట్ ఫౌంటైన్ దగ్గరికి వెళ్ళి మేము చాక్లెట్ ఫౌంటైన్ అడిగితే వాడు 40 రూపీస్ అన్నాడు. అని ఒక్క పీస్ తీసుకొని అందరం తిన్నాం.
చాక్లెట్ ఫౌంటైన్ వచ్చేసిందండి. టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. చాలా బాగుందండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. 40 రూపీస్ వర్తే అనిపించింది, కానీ 2 పీసెసే ఇచ్చాడు కేక్ బుక్ అని. అట్లనే నేను ఇప్పుడు మా రిషానికి కూడా తినిపిస్తున్నాను. మళ్ళీ రిషాన్ సరిగ్గా తినలేదని మళ్ళీ ఇప్పుడు తినిపించాను. మంచిగా బాగున్నట్టుంది, బాగా తింటాడు. ఇక్కడ ఫ్రూట్ షాప్స్, చిన్నపిల్లలు ఆడుకునేటి చాలా ఉన్నాయండి. ఒకవేళ మీరు చిన్నపిల్లలతో వస్తే మంచిగా ఆడుకోవచ్చు చిన్నపిల్లలు. అక్కడ బొమ్మలు అన్ని రకాల గేమ్స్, ఐస్ క్రీమ్స్, జ్యూసులు అన్నీ ఉన్నాయండి. ఇవన్నీ చిన్నపిల్లలు ఆడుకునేటివి అంట అండి. వాటర్ గేమ్స్ ఇవి, బోట్ డ్రైవింగ్ అన్నమాట వాటర్లో. చాలా బాగుందండి. నాకే వెళ్ళాలనిపించింది చిన్నపిల్లలు ఆడుకుంటుంటే. అబ్బా.
ఇక్కడ అన్ని బొమ్మలు ఉన్నాయండి, చాలా బాగున్నాయి బొమ్మలు. మా రిషాన్ని ఆ బాల్స్ ఉన్న దాంట్లో ఎక్కిద్దాం అనుకున్నారు కానీ ఆ బాల్స్ పట్టుకొని వచ్చేస్తాడని ఎక్కేయలేదండి. ఇక తిరిగి తిరిగి అలసిపోయినామని ఇక్కడ ఒక మెస్ లాగా ఉంది, అక్కడికి వచ్చి నేను ఏమో ఫ్రెంచ్ ఫ్రైస్ బుక్ చేసుకున్నా, ఇక తింటున్నాం. అప్పుడే చూసిన రిషానేమో ఆ బాటిల్ మౌంటైన్ డ్యూ బాటిల్ని మూతి పెట్టుకొని అస్సలు తిత్తలేడు, మంచిగా పైకి పెట్టుకొని బాగా నచ్చినట్టుంది తాగిండు. నేనేమో మా మమ్మీకి ఫ్రెంచ్ ఫ్రైస్ ఇస్తున్నా. బా ఎట్లా తాగుతాను చూడండి. ఇక్కడేమో హల్వాస్ ఉన్నాయండి, రకరకాల హల్వాస్. ఆయన మాకు ఒకటి శాంపిల్కి ఇచ్చిండు తినడానికి. మేము టేస్ట్ చేసామండి, అస్సలు బాగాలేదండి. టేస్ట్ చేశాను, నాకైతే నచ్చలేదండి. మీకు నచ్చితే నచ్చుతుంది, నాకైతే నచ్చలేదు. మా మమ్మీ వాళ్ళకి నచ్చిందంట కానీ తీసుకోలేదు. ఇప్పుడేమో గాజుల షాప్కి వచ్చాము. అంటే ఇట్లా ఉంటాయి కదా అవి యాక్సెసరీస్ ఉంటాయి కదా, ఆ షాప్కి వచ్చాము. మా మమ్మీ వాళ్ళు ఏమో కమ్మలు చూస్తుంటే నేనేమో అటు తిరుగుతానా, ఏం దొరకక అన్నీ తిరిగి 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 చూస్తాను అనమాట. వీళ్ళేమో కమ్మలు ఫ్లక్కర్లు అన్నీ గివే చూస్తారండి. అట్లనే అన్నీ చూసుకుంటూ తిరుగుతుంటే మాకు ఇట్లా ఒక కుక్కపిల్ల కనిపించిందండి. అది మాత్రం చాలా క్యూట్గా ఉందండి. మా మమ్మీ దూరం ఉన్నప్పుడు నేను దాన్ని ముట్టుకున్నా, మా తమ్ముడు కూడా ముట్టుకుంటా అంటే మేమిద్దరం టచ్ చేసినాం. మస్తు సాఫ్ట్గా ఉందండి అదైతే, ఎంత క్యూట్ ఉన్నదంటే బాగుంది. మా రిషాన్తో కూడా పట్టుకోపించిన తర్వాత మా పిన్ని మా రిషాన్ని తీసుకుంది, మేము పట్టుకున్నాం. మా కుక్క పిల్ల బాగుంది.
భయపడతా అంటే చిన్న బాబేమో కింది దింపిండు. ఇక ఎవరో వచ్చి ఐస్ క్రీమ్ ఇస్తే మా పిన్ని రిషాన్ని తీసుకుంది. ఎందుకంటే మా రిషాన్కి ఐస్ క్రీమ్ అంటే ఇష్టమని మా రిషాన్ని ఎత్తుకుంది. నేనేమో ఆ కుక్క పిల్లని ఎత్తుకున్నా. అబ్బో, ఎంత క్యూట్ ఉందంటే ఒక చిన్న డాల్ని పట్టుకున్నట్టే ఉందండి. మస్తు అల్కగా ఉన్నదండి ఒక చిన్న కుక్క పిల్ల, మస్తు అల్కగా, బా వెయిట్ లేనే లేదు అదైతే, చాలా క్యూట్గా ఉన్నది. మా మమ్మీ కూడా అందుకే పట్టుకుంది. మా మమ్మీకి కూడా భయం వేసిందంట గోర్లు ఉన్నాయని, కానీ మస్తు ఉన్నదండి అది మాత్రం. ఇక ఇచ్చేసినాం, ఇక అయిపోయింది, ఎగ్జిబిషన్ అయిపోయింది, బయటకు వచ్చేసినాం. ఇక అయిపోయింది, మేము వెళ్తున్నాం. అంతే friends, bye. Thanks for watching అండి. Like, share and comment, subscribe కూడా చేసుకోండి.